వారాహి నవరాత్రులు పూర్తయ్యాయి. ఈ తొమ్మిది రోజుల్లో ఏ ఒక్కరోజు అమ్మను ఆరాధించే అవకాశం వచ్చినా అది నిండైన అమ్మ ఆశీర్వాదమే. ఇక తొమ్మిది రోజులు నిరంతరాయంగా చేసుకున్నాము అంటే జన్మధన్యమనే చెప్పాలి. ఇంత భక్తి శ్రద్ధలతో పూజించాక ఎవ్వరికైనా అమ్మకు ఉద్వాసన చెప్పాలంటే మనసుకి కష్టంగానే ఉంటుందండి. కానీ శక్తి స్వరూపిణిని ప్రత్యేక ఆరాధనలతో అలాగే ఉంచి పూజించుకోలేం కదా. అందుకే తాంబూలాది సత్కారాలతో, స్వయంపాక దానాలతో పూజా ఫలితం అందుకోవాలి, ఉద్వాసన చెప్పాల్సిందే. ఇక్కడే అందరికీ ఒక చిక్కు ప్రశ్న, అమ్మను పూజామందిరంలో అలాగే కొనసాగించకూడదా? లేదా అమ్మను మా జీవనశైలి ప్రకారం నిత్యారాధన చెయ్యలేం, భద్రపరిచి మళ్లీ నవరాత్రుల్లో తీసి పూజించుకోవచ్చా? ఇదే ఇప్పుడు ప్రతి ఒక్కరి సందేహం. మనసు ఎలా చెప్తే అలా వినండి. అమ్మకి తొమ్మిది రోజులే కాదు, నిత్య దీపారాధన ఇంట్లో ఉంటుంది. కొన్ని శౌచ నియమాలు, పర్వదినాల్లో ఆరాధనలు, శుచి శుభ్రత పాటిస్తాము, అదుపు పొదుపైన మాట తీరు, ధర్మమైనటువంటి జీవన శైలి అని అనుకుంటే పూజామందిరంలో అలాగే పెట్టి కొనసాగించు.